కూర్చోండి, ఆడ కూర్చోండి, మనం స్టోరీ చెప్పుకుందాం, కూర్చోండి. ఏ అక్ష మో అక్షర మోక్షిక మిమ్మల్ని మందు పెట్టు, మందు మందు ఇక్కడ సాత్విక్ చూద్దాం, ఇక్కడ దొరికిందా? గివి ఇప్పుడు ఆడమా నాన్నని చూద్దాం, ఇక్కడ చూద్దాం. ఏమైంది? అయ్యో పుండుందా నాన్న? సారీ సారీ సారీ. మందు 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 పెడదాం, మందు పెడదాం, సరేనా? మందు పెడదాం. ఒక ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, నీకు మంచి మందు పెడతా, సరేనా? మా ఇక్కడ కూర్చో. ఏ నువ్వు వా సరే వజా బాబాయ్, నువ్వు నువ్వు బయట నువ్వు వారు కాదు బిడ్డ. మన్ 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 అరే నీ దగ్గర దువ్వెన ఉంది కదరా. ఓ ఏ భలే దూతుందిరా ఇది. సరే ఏడుస్తున్నాడని ఇచ్చినావా? Very good. మీ దగ్గర ఒక ఖర్చు ఇవ్వండి రా, ఒక ఖర్చు ఇక్కడ ఇవ్వండి. ఖర్చు ఎంతమంది లేచి వస్తారా? ఒక్కరు చాలు కదా. ఇక్కడ ఇది నీదా? అడు అడుగుసుకో, అడుగుసుకో, కూసుకో. నువ్వు నువ్వు దస్తి తెచ్చినావారా? దస్తి తెచ్చుకోలే, తెచ్చుకోవాలి, సరేనా? ఏ అక్కడ కూసో, ఇది నేను తర్వాత ఇస్తా, తర్వాత తీయాలా అని చెప్పిన స్టోరీ చెప్తామా? స్టోరీ చెప్తానే. మోక్షకి ఇప్పుడు తీయొద్దు, సరేనా? వాళ్ళందరూ అడుగుతారు, పట్టుకొని కూర్చో, పట్టుకొని కూర్చో, వాళ్ళందరూ అడుగుతారు మరి పట్టుకొని అట్లనే కూర్చో. మీరు కొంచెం జరగండి, కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనకకి జరగండి. స్టోరీ కావాలన్నా వద్దా? కావాలి కావాలంటే అందరు మౌత్ మీద ఫింగర్ పెట్టి వినండి నేను చెప్పే స్టోరీ. ఇగో నువ్వు అదే తినుకుంటా కూర్చుంటానంటే నేను తెస్తా ఏమన్నా. అందరికన్నా పెద్దగా ఉన్నావు కదా క్లాస్లో, ఎంత మంచిగా కూర్చోవాలి. అందరు మౌత్ మీద ఫింగర్ వేసి కూర్చొని కొంచెం వెనకకి జరగండి అమ్మా, కొంచెం జరగండి. శివ ఆడ కూర్చోపోబెట్ట. సరే ఈటన్నా కూర్చో, కొంచెం వెనక్కి జరుగు, జరుగు. మందు పెడదాం, మందు పెడదాం, మందు పెడదాము. మీరు ఫస్ట్ మంచిగా కూర్చోండి. ఇప్పుడు మీకు మంచి కథ చెప్పాలనా చెప్పాలనా? ఈ నెలలో మనకి ఏముంది తెలుసా? ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టడం. ఇప్పుడు మీరు ఏడంటే ఆడ వస్తువులు, ఇప్పుడు వాడికించి బొమ్మలు తీసుకున్నారనుకో, ఇక్కడంతా వేసిండ్రు అనుకో, మళ్ళీ ఇక్కడనే వదిలిపెట్టాలనా లేకపోతే తెచ్చినవి తెచ్చినట్లు ఎక్కడి నుంచి తెచ్చినవి అక్కడ పెడతారా? ఆడ పెడతారా, ఈడ పడేస్తారా? ఆడ పడేసిన తర్వాత టీచర్ ఏమన్నా చేసుకొని పెట్టుకోకోక అనుకుంటారా? మంచి కూర్చో. ఇప్పుడు ఈమె పూసలు తెచ్చింది అక్కడి నుంచి. ఈ పూసల్ని ఇట్లా చెల్లా చెదురు చేసి బయటికి వెళ్తారా, లేకపోతే ఈ పూసలు డబ్బాలు పెట్టి అక్కడ పోయి పెట్టేస్తారా?
డబ్బలు పెడతాం.
ఆ ఆడుకున్న తర్వాత డబ్బాలో పెట్టి అక్కడ పెట్టి ఏడున్న ప్లేస్లో ఎక్కడుందో ఆ డబ్బా అక్కడే పెట్టి రావాలన్నమాట. ఇప్పుడు మీరు బ్యాగులు వేసుకుని వచ్చినారనుకోండి, ఆ బ్యాగులు ఇగో ఎట్లా పడేసింది చూడండి, మట్టగా ఎక్కడ ఎవరి బ్యాగ్ వాళ్ళ ప్లేస్లలో పెట్టుకోవాలని చెప్పినా లేదా ఇష్టం వచ్చినట్టు పడేసిండ్రు. ఇప్పుడు మన క్లాస్ అంతా చూడండి ఎంత చెత్త చెత్తగా అయింది, అయ్యిందా? క్లాస్ నిండా బుక్సే, క్లాస్ నిండా బ్యాగ్సే. అట్లా అయితే ఎంత బాగా గలీజ్గుంటుందా మంచిగుంటుందా?
గలీజుగా ఉంటాయి.
మనం ఎక్కడిదక్కడ నీట్గా పెట్టుకుంటే ఎంత బాగుంటుంది, అబ్బా వీళ్ళ క్లాస్ ఎంత బాగుంది అని అంటారు, అంటారా?
వావ్ అంటారు.
బాగా అంటారు. కానీ మీరు ఎట్లా చేసిండ్రు చూడండి, నేను అన్ని బ్యాగ్స్ ఏమో మట్టగా పెట్టినా, మళ్ళీ తీసుకొచ్చి అక్కడ అక్కడ రెండు పెట్టిండ్రు, అక్కడ పెట్టిండ్రు, అట్లా పెట్టొచ్చా? మరి
పెట్టద్దు.
పెట్టొద్దు. కాబట్టి మంచిగా ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాలి, ఎక్కడ తీసుకున్న వస్తువుని అక్కడనే పెట్టాలి, అవునా? ఇప్పుడు ఈ నెలలో మనం అదే చెప్పుకోవాలి కాబట్టి వినండి, వింటారా? అందులో ఏం లేదు, జర ఆగండి, నేను చూపిస్తాను. ఈరోజు మనము ఏం చెప్పుకుందాం పిల్లలు? పూర్వ గణిత భావనల్లో మొదటి అధ్యాయము పరిచయం చేయడం. ఏంటి గురించి పరిచయం చేసుకుందామండి అంటే అధ్యాయం చివరి పిల్లలతో చేయడం, చేపించడం. సరే, ఇప్పుడు మనము ఇదా కోతి కథ కాదు, ఇప్పటిదాకా నేను చెప్పలే, ఇక్కడ ఎక్కడ అక్కడ ఇక్కడ అని చెప్పినానా?
కోతి కథ, కోతి కథ.
అది ఈ నెలలో చెప్పుకోవాలన్నమాట. అంటే మన మన
ఎక్కడ అక్కడనే పెట్టుకోవాలి.
ఎక్కడ బ్యాగుని మట్ట అగో నేను ఇక్కడ చెప్తుంటే వాళ్ళు చూడు ఎట్లా కలిగిండ్రు చూడు వాళ్ళు. ఏమైంది మెహరా? ఈ నెలలో కూడా అదే కథ ఉంది, కోతుల కథనే. చక్కగా వింటే తెలుస్తుంది. నువ్వు కూర్చో, నీకు చూపిస్తా, కూర్చో, కిందికి కూర్చో, నువ్వే కళ్ళు మీద కూర్చున్నావు, కూర్చో.
గోపి గారికి గట్లనే చేస్తారు. అంగన్వాడి
గోపి నువ్వు ఇడికి రా నాన్న, నీకు ఉంది కూడా.
ఇట్లా పని చేసుకున్నా.
దా గోప గో సాత్విక్.
బుక్కులు బుక్కులు రెండు బుక్కులు మూడు బుక్కులు.
ఆగండి, ఏ మీ ముచ్చట్నే ఉన్నది ఈరోజు, ఇక ఏం వినుడే లేదు ఇక్కడ.
ఇంకెన్ని తీసుకుంటావు నువ్వు టీచర్?
మూడు మూడు
నెక్స్ట్ మంచి కూర్చోండి. ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టాలి, ఎట్లా పెట్టాలి నేను చూపిస్తా. ఇలా బొమ్మలు ఉన్నాయి. తూ అచ్చా అమ్మా బయటికి.
నాకు బొమ్మలు
మీరు అంతగానం పిల్లలు కొంచెం వెనక్కి వెనకకు జరగండి, వెనకకు జరగండి, జరగండి, వెనకకి జరగండి.
ఒక్కరే రావాలి.
ఇగో ఈడున్నారు చూడండి, ఎక్కడ వస్తువు నీట్గా. ఏ మీరు జరగండి, నేను చూపిస్తే ఇక్కడ. మోక్షిత ఇడికి రావా? దా బొమ్మలు చూపిస్తే ఇక్కడ రా. అందరికీ కనిపించాలి, కొంచెం వెనకకు జరుగు. మంచి ఏ మంచి అలవాట్లలో ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టడం. ఏంటిది? ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టడం. ఇప్పుడు మనము ఇక్కడ ఒక బొమ్మ చూస్తున్నాము. ఈ బొమ్మలో ఈ కిచెన్లో సామాన్లు చూడండి ఎంత చెత్త చెదరైనాయి కదా. పొయ్యి మీద ఉన్నది రైస్ కుక్కర్ కింద పడిపోయింది, కూరగాయ ముక్కలు అక్కడక్కడ ఉన్నాయి. అది నీట్గా ఉందా? అట్లా నీట్గా ఉందా అదేమన్నా?
లేదు. మట్టి.
ఏ హైమాన్ ఇది రావు.
మన స్కూల్ నీట్గా ఉంది.
హైమాన్ ఆ బేటా, అది ఇక్కడి నీ చేతిలో ఏముంది? ఇక్కడి ఇక్కడి నీ చేతిలో ఏముంది?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఆమె ఏం పీకానికి పోయి కూర్చున్నది అక్కడ. మరి ఏం లేకపోతే ఎందుకు ముచ్చటాడుతున్నారు మీరు?
ఇగో ఏ ఫర్ యాపిల్ చెప్పుకుందామా టీచర్?
ఇక్కడ రా హైమాన్, ఇక్కడ రా, ఇక్కడ రా.
గాడంటే యాపిల్ కాదు.
నువ్వు నువ్వు వెనకకు జరుగుమా కొంచెము.
గాడ గాడ
నువ్వు ఇక్కడ రామ్మా, ఇక్కడ రామ్మా, ఇక్కడ రా, ఇడికి రా. హైమాన్ ఇది రా. ఆ బేటా, అచ్చా బచ్చే హై తూ. हाँ हाँ హైమాన్.
టీచర్ యాపిల్ చెప్పుకుందామా?
చెప్పుకుందాం చెప్పుకుందాం. ఇక్కడ కిచెన్, ఇక్కడ కిచెన్. ఏ కిచెన్ నీట్గా ఉంది?
ఈ కిచెన్ నీట్గా లేదు, ఈ కిచెన్ నీట్గా ఉంది.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి మనకి. ఎక్కడుందిరా? ఏది నీట్గా ఉంది, ఏది నీట్గా లేదు?
ఈ నీట్గా ఉంది.
నీట్గా ఉందా?
ఖరాబ్ అయింది. ఇది మంచిగా ఉంది, మంచిగా ఉంది. నేను చెప్తా టీచర్.
మీరు వెనకకు జరగండి. నువ్వు మనకి చెప్పినావు కదా, వెనకకు జరుగు, జరుగు మని జరుగు.
టీచర్
నువ్వు రా హైమాన్, తూ ఆ బిడ్డ, తూ తూ.
టీచర్ నేను చెప్తా టీచర్.
ఏడ ప్లేస్ లేకపోతే నా తల మీద వచ్చి కూర్చోండి. మీరు కొంచెం అయితే వెనకకు జరగండి, జరగండి.
సాత్విక్, ఏది మంచిగా ఉంది చెప్పు నాన్న. ఇలా ఇది ఎట్లుంది?
మంచిగా లేదు.
ఇది
మంచిగా మీరు కాళ్ళు
ఇది స్కూలు. ఇది ఈ స్కూల్లో ఏ చే- ఎక్కడెక్కడ నీట్గా ఉన్నాయి చైర్స్ అవన్నీ?
మంచిగా ఉన్నాయి.
ఇక్కడ నీట్గా ఉన్నాయి, ఇక్కడ నీట్గా లేవు. ఇక్కడ చూడండి, ఇక్కడ కిచెన్ ఎట్లుంది?
మంచిగా ఉంది.
మంచిగా లేదు ఇక్కడ, ఇక్కడ మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
జర జరగండి, నేను జరగ వస్తా. మీరు కొంచెం వెనకకు జరగ.
నేను తీసుకుంటా. ఎన్ని వస్తువులు అక్కడ పెట్టుకోవాలి. ఎన్ని వస్తువులు నాకు వచ్చిన ఎక్కడ
ఎందుకు అట్లా బుక్స్ తీసిండ్రు? ఆ? కూర్చో, ఇక్కడ కూర్చో. అరే బుక్స్ బుక్స్ పోతుంది రా నాయన, బుక్స్ పోతుంది. మంచి కూర్చో మీరు.
అనన్య టీచర్ అన్నట్టు ఉన్నది. అనన్య టీచర్.
జర. ఇక్కడ కూర్చోరా నాయన, శాతం కూడా అవ్వట్లేదు.
టీచర్ ఆపిల్ ఆపిల్ కాదు, ఆపిల్ టీచర్ కాదు, టీచర్ కాదు.
ఇటుండమ్మా, ఏడ బుక్స్ ఉంటే ఆడ ఇగో దీన్ని ఏ అవతారం చేసిండు చూడు బుక్కుని.
ఇక దయ్యాలు, ఇక ఇక టీచర్ దయ్యాలు దయ్యాలు అంత పైన దయ్యాలు అప్పపోతే నీకు.
మీరు కొంచెం వెనకకి జరగండి, జరుగు. మిమ్మల్ని ఇక్కడ కూర్చుని పెడుతుంటే మీరు అక్కడ పోయి మళ్ళీ కూర్చుంటున్నారు అక్కడ. అనన్య, బుక్ తీసుకురా ఇట్రా. అరే మళ్ళీ అడిగి పోయినావా నువ్వు? ఇక్కడ రా. రాగుతుంది మిమ్మల్ని.